క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నిర్గమకాండము 20వ అధ్యాయం మనం ధ్యానం చేస్తున్నాం. ఇందులో 10 ఆజ్ఞల్లో మొదటి 2 ఆజ్ఞలు మనం ధ్యానం చేసాం. ఈ దిన పాఠంగా 7వ వచనాన్ని, 8, 9 వచనాల్ని మనం చదువుదాం. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరింపు వాణ్ణి నిర్దోషిగా ఎంచడు. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. 6 దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. 7వ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను, నీ కుమారుడైనను, నీ కుమార్తె అయినను, నీ దాసుడైనను, నీ దాసి అయినను, నీ పశువైనను, నీ ఇండ్లలో ఉన్న పరదేశి అయినను ఏ పని చేయకూడదు. 6 దినములలో యెహోవా ఆకాశమును, భూమియు, సముద్రమును, వాటిలోని సమస్తమును సృజించి 7వ దినమున విశ్రమించును. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచెను. ఈ 2 ఆజ్ఞల గురించి కాస్త ఆలోచన చేద్దాం. మొదటిగా 7వ వచనంలో నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. ప్రియులారా గమనించండి, ఆయన ఆకాశమందు ఉన్నాడు, మనం భూమి మీద ఉన్నాం. కనుక మన మాటలు కొద్దిగా ఉండాలని లేఖనాలు హెచ్చరిక చేస్తున్నాయి. ఎందుకంటే చాలామందిని గమనిస్తున్నప్పుడు ఏ మాత్రము భయము లేకుండా ఈ సందర్భములో దేవుని నామాన్ని ఉచ్చరించాలా లేదా అంటూ రకరకమైనటువంటి స్థలాల్లో ఏమాత్రము యోగ్యముగా కాకుండా ఏదో ఒక వ్యక్తి పేరు పలికినట్టుగా సింపుల్గా పలుకుతూ ఉంటారు. మరికొందరైతే అదే భక్తి అని పొరబడుతూ ఉంటారు. అందుకే చాలా జాగ్రత్తగా మత్తయి సువార్తలో 5వ అధ్యాయంలో 33 నుంచి 37 వచనాల్లో హెచ్చరికగా రాయబడుతున్నాయి. మరియు నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు. ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనము. భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠము. యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణం. నీ తలతోడని ఒట్టు పెట్టుకొనవద్దు, నీవు ఒక వెంట్రుకనైనను తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. వీటికి మించినది దుష్టుని నుండి పుట్టునది. ఇద్దరు వ్యక్తులు లేదా కొంతమంది వ్యక్తులు మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి చెబుతున్న మాటను నమ్మకపోతే వెంటనే ఆ వ్యక్తి నోట వచ్చే మాట ఏంటంటే దేవుని సాక్షి అంటుంటారు. అంటే ఇక సుప్రీం అన్నమాట, తిరుగులేదు. అలాగని దేవుని మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతానని ఎంతమంది అబద్ధ సాక్ష్యం చెప్పడం లేదు. అసలు దేవుడు అన్నవాడు, దేవుడు ఉన్నాడని భయపడేవాడు ఇక ప్రమాణమే చేయడు దేవుని మీద. ఆ భయం చేత వాడు సత్యమే చెబుతాడు. అందరి ముందు వినపడేట్టుగా, అందరూ చూస్తున్నట్టుగా మాటి మాటికి ప్రభు నామమును ఉచ్చరించుట ద్వారా అది భక్తిగా ఆలోచించేవారు. అందుకే మత్తయి సువార్త 7వ అధ్యాయంలో కూడా ఒక మంచి హెచ్చరిక 22వ వచనంలో మనకు బాగా తెలిసినటువంటి లేఖన భాగమే. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు, ఇక్కడ 21వ వచనంలో ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. ఎందుకన్నాడు ఈ మాట? ప్రభువును ప్రభువా అని పిలవక మరేం పిలుస్తాం? ప్రార్థించిన ప్రతిసారి మనం ప్రభువు అని పిలుస్తుంటాం కదా. కానీ అక్కడ చెప్పబడుతున్న ఉద్దేశం ఏంటంటే, ఆయన చిత్తమును అనుసరించకుండా, ఆయన మాట వినకుండా, లోబడకుండా, ఆయన మాట ప్రకారం జీవితాన్ని కట్టుకోకుండా ఊరికే పెదవులతో ప్రభువా ప్రభువా అని పిలిస్తే వాడు పరలోక రాజ్యము వెళ్ళడు. ఆయన నామము అతి పరిశుద్ధమైనది, ఆయన నామము పూజింపదగినది, ఆయన నామం ఉచ్చరించుటకైనను మనం యోగ్యులము కాము. కానీ దేవుని మహాకృపను బట్టి ఆయన మనల్ని తన పిల్లలుగా, తన కుమారులుగా ఆయన మార్చాడు. ఆజ్ఞ అతిక్రమము పాపమని లేఖనం స్పష్టంగా మనకు హెచ్చరిక చేస్తుంది కనుక దేవుని నామం ఉచ్చరించేప్పుడు జాగ్రత్త. అపోస్తుల కాలంలో అపోస్తులు అద్భుతాలు చేస్తున్నప్పుడు ఇదేదో బాగుంది, పేరు ప్రఖ్యాతులు, ధనం సంపాదించవచ్చని క్రీస్తుని ఎరగని వాడు క్రీస్తు పేరట దయ్యమును వెళ్ళగొట్టే ప్రయత్నం చేయలేదా? వాడు అవమానించబడలేదా? యేసును ఎరగకుండా, అంటే యేసును అంగీకరించకుండా యేసునామం ఉచ్చరించడం అది నీకే కీడు, జాగ్రత్త సుమా. ఇక నాలుగవ ఆజ్ఞను మనం గమనిస్తే నిర్గమకాండం 20వ అధ్యాయము 8 నుంచి 11 వచనాల్లో ఆయన 6 దినాలు పనిచేశాడు, 7వ దినాన విశ్రాంతి తీసుకున్నాడు. కనుక ఆ విశ్రాంతి దినాన్ని ఆయన పరిశుద్ధపరిచాడు, ఆశీర్వదించాడు. మీరు దీన్ని ఆచరించాలని చెప్పాడు. ఇది ఈ దినాల్లో కూడా ఎంతో కొంత వివాదాంశంగా ఉంది. మన మధ్యలో కొన్ని సంఘాలు ఉన్నాయి. సెవెంత్ డే చాలా ఆ దేశ విదేశాల్లో కూడా కనబడుతూనే ఉన్నాయి. శనివారము ఆరాధన చేసేవారు. ఇప్పటికీ కొంతమంది పనిగట్టుకుని ఆదివారపు ఆరాధన తప్పని, ఇదిగో నేను విశ్రాంతి దినాన్ని ఆచరిస్తున్నాను, మీరు మరి ఆచరించరా, దేవుడు చెప్పిన మాట తూచా తప్పకుండా మనం పాటించాలని వాదించేవారు కూడా లేకపోలేదు. అయితే ఇక్కడ వారికైనా మనకైనా బాగా అర్థం కావాల్సినటువంటి అంశం ఒకటి ఉంది. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో 27వ వచనం, క్షమించండి, మార్కు సువార్త 2వ అధ్యాయం 27వ వచనం. మరియు విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడిన కానీ మనుష్యులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు. ఈ మాట బాగా అర్థం చేసుకోవాలి.
విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడింది, కానీ మనుష్యులు విశ్రాంతి దినం కోసం నియమింపబడలేదు. మనుషులు మొదట కలగజేయబడ్డారా? విశ్రాంతి దినం మొదట కలగజేయబడిందా? దేవుడు విశ్రాంతి దినాన్ని తన ప్రజల కోసం కలగజేశాడు. కానీ విశ్రాంతి దినాన్ని పెట్టి ఆ విశ్రాంతి దినం కొరకు ఆయన మనుషుల్ని పుట్టించలేదు. మనము ఆయన కొరకు కలగజేయబడ్డాం. ఇక్కడ విశ్రాంతి దినాన్ని అధిగమించటం అన్నది కాదు అంశం. కింద వచ్చిన మీరు చదవండి, మార్కు సువార్త 2:28లో, అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకును ప్రభు అయి ఉన్నాడని వారితో చెప్పెను. విశ్రాంతి దినముకు కూడా క్రీస్తు ప్రభువుగా ఉన్నాడు. ఫైనల్గా Jesus Christ is the supreme. ఆయనను ఆరాధిస్తున్న మనము ఇప్పుడు విశ్రాంతి దినం కాదు, కానీ ఆయన అంటే ఈ సంవత్సరాల అన్నిటిలో తరతరముల నుంచి ఎలాగ ఎదురు చూస్తున్నారో ఈ పాప శాపం నిర్మూలన కొరకు క్రీస్తు మన కొరకు రక్తం కార్చి ప్రాణత్యాగం చేసి చనిపోయి తిరిగి లేచిన తర్వాత పునరుత్థాన దినాన్ని మనము ఆరాధన దినంగా ఆచరిస్తున్నాం. ఈ ప్రపంచంలో మనం గమనిస్తే majority of the Christians observing Sunday as the day of worship. ఒకవేళ ఆదివారం ఆరాధన మనము చేసేదానికి మనకేమైనా కొత్త నిబంధనలో గుర్తులు కనబడుతున్నాయా అంటే, ఒకవేళ అనుదినము వాళ్ళు రొట్టె విరుస్తున్నారు, ఇంటింట కూడుకుంటున్నారు, అది వేరే విషయం సంఘము ప్రారంభిస్తున్న దినాల్లో. అయితే అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 7వ వచనంలో, ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెలనై ఉండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు, ప్రతిదినం వాళ్ళు అపోస్తులు రొట్టె విరిచిండవచ్చు, ఈ దినం కూడా విరవడం తప్పేమీ లేదు. అయితే మన ఈ దేశంలో లేదా ప్రపంచ దేశాల్లో సండే అనేది ఒక రెస్ట్ డేగా, హాలిడేగా ఉంది. మరి విశ్వాసులందరూ కూడా కూడుకొని ఆ రోజు ఆరాధించడంలో తప్పేంటి? అనుదినము రొట్టె విరుస్తూ ఇంటింట కూడుకుంటూ ఉన్నప్పుడు ఏ దినమైనా ఆరాధించవచ్చు అన్నప్పుడు మరి గవర్నమెంట్ ప్రకారం కూడా మనకు హాలిడే కలిగింది కనుక ఆ రోజు ఆరాధించడం తప్పేంటి? పైగా బైబిల్లో కూడా అందుకు మనకు గుర్తులు కనపడుతున్నాయి. మరో చోట పౌలు మాట్లాడుతూ అంటాడు, కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రికలో 16వ అధ్యాయంలో మొదటి 2 వచనాలు చూస్తే, పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయ సంఘములకు నియమించిన ప్రకారం మీరును చేయుడి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారము మీలో ప్రతి వాడు తాను వర్ధిల్ల కొలది తన యొద్ద కొంత సొమ్ము నిల్వ చేయవలెను. ఎందుకు ప్రతి ఆదివారం అని చెప్పాడు? అక్కడ ఆదివారం రొట్టె విరచడానికి కూడుకున్నారు, ఇక్కడ ప్రతి ఆదివారం మీరు చందాన్ని కాస్త ప్రోగు చేయండి అంటున్నాడు. పాత నిబంధన కాలం అయితే విశ్రాంతి దినం ప్రాముఖ్యమైనది కావచ్చు. అయితే కొత్త నిబంధన కాలంలో విశ్రాంతి దినము యొక్క ప్రాముఖ్యత ఏంటి? విశ్రాంతి దినమునకు కూడా ప్రభువు ఆయన కాబట్టి, క్రీస్తే కాబట్టి ఆయన పునరుత్థాన దినము మనం ఆచరించడంలో ఇంకా ఇది బెస్ట్ థింగ్, బెటర్ థింగ్ అని చెప్పాలి. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు కలిగి ఉన్న డాక్ట్రిన్స్ వెంటనే పరిగెత్తుకుంటూ శాస్త్రులు పరిశీలి వలె మాట్లాడకుండా కాస్త పరిశుద్ధాత్మ మీద ఆధారపడి సంగతులను వివేచించగలిగినటువంటి మనస్సు కలిగి ఉండాలి. కనుక ఈ దేవుని నామమును అయోగ్యముగాను వ్యర్థముగాను ఇక మీదట ఉచ్చరింపక జాగ్రత్తగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా ప్రభు దినాన్ని, ప్రభు బల్లను మన జీవితంలో కలిగి ఉండాలి. దైవాశీర్వాదములు మెండుగా మీకు కలుగును గాక. God bless you. God bless you.